Preview.
నమస్కారం, సుధాకర్ టీవీ వార్తలకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. అంగరంగ వైభవంగా నూతలపాడు పోలేరమ్మ 55వ తిరునాళ మహోత్సవం. యూనివర్సిటీ పరిపాలనలో అవినీతి, విద్యార్థుల హక్కుల కోసం మాజీ ఎంపీ చింతామోహన్ ధర్నా. గిరిజన ప్రాంతాల్లో 5 కీలక అంశాలపై అభివృద్ధి కార్యక్రమాలు. ఫీజు రీఎంబర్స్మెంట్ జాప్యం, పరీక్షలు రాయలేక విద్యార్థుల ఆవేదన. చీరాల్లో అర్ధరాత్రి భారీ చోరీ, లక్షల్లో బంగారం నగదు దోచిన దొంగలు.
ప్రకటనలు.
త్వరలో మీ సుధాకర్ టీవీలో వాస్తు జ్యోతిష్యం ఎవరంచో అనుకుంటున్నారా? ప్రతిరోజు వాస్తు గురించి శ్రీ అప్పాజోస్యుల కృష్ణ శాస్త్రి సిద్ధాంతి గారి కుమారుడు సుబ్రహ్మణ్య సిద్ధాంతి గారు ప్రతిరోజు సుధాకర్ టీవీలో వాస్తు గురించి చెప్తున్నారు. చూడండి, మీ సమస్యలు పరిష్కరించుకోండి.
ప్రకటనల అనంతరం.
పర్చూరు మండలం నూతలపాడు గ్రామంలో పోలేరమ్మ అమ్మవారి 55వ తిరునాళ్ళ మహోత్సవం మంగళవారం రాత్రి అంగరంగ వైభవంగా జరిగింది. పంటల తర్వాత జరిపే ఈ జాతరలో వేలాది భక్తులు హాజరై మొక్కులు తీర్చుకున్నారు. ప్రత్యేక ఆకర్షణగా సిరిమాను ఉత్సవం నిర్వహించగా మేకపోతును పూజించి సిరిమానుగా ఊరేగింపు చేశారు. రైతులు తమ పంటల కోసం భక్తిని చాటుకున్నారు. యువకుల కేరింతలు, నృత్యాలు వేడుకలకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. రాత్రి విద్యుత్ అలంకరణలు, జెయింట్ వీల్స్ భక్తులను ఆకట్టుకున్నాయి. అన్నదానం ఏర్పాట్లు దాతలచే జరిగినాయి. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు.
కత్తి కత్తి బాండే ఇంకా సిరిపోతుంది కట్టున్నారు. సిరిగుత్తానేమండి మీరు ఏదైతే సిరిగుత్తుంది.
నేను నువ్వంటూ.
తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం పరిపాలనా భవనం వద్ద కేంద్ర మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నాయకుడు డాక్టర్ చింతామోహన్ ధర్నా నిర్వహించారు. విశ్వవిద్యాలయంలో న్యాయసమ్మతంగా నియామకాలు జరగడం లేదని ఆరోపించిన ఆయన విద్యార్థుల సమస్యలపై పాలకులు స్పందించలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ధర్నా అనంతరం మీడియాతో మాట్లాడిన చింతామోహన్ విశ్వవిద్యాలయ పరిపాలనలో రాజకీయ జోక్యాన్ని తీవ్రంగా విమర్శించారు. విద్యా వ్యవస్థను గౌరవించని శాసనసభ్యులు, అధికారులను ఆయన టార్గెట్ చేశారు. విశ్వవిద్యాలయాన్ని రక్షించేందుకు ఉద్యమాన్ని ముమ్మరం చేస్తామని హెచ్చరించారు.
సంజీవ్ రెడ్డి భవన్ అని. నేను సంజీవ్ రెడ్డి భవన్ కాదు, ఇది తిరుపతికి అన్యాయ భవన్. తిరుపతి రాజధాని నగరానికి కూడా ఇప్పుడు దాకా అయినట్లేదు. ఆ సత్యనాదెళ్ల ఫాదర్ ఒక ఆయన అయ్యాడు యుగంధర్ అని, 40 50 70 సంవత్సరాల నాడు. ఈ మధ్యలో ఎవరు గాల అంటే దీనికి ఏంటంటే విద్యా ప్రమాణాలు బాగా పడిపోయినాయి. ఎస్టీ, ఓబీసీ మైనారిటీ విద్యార్థులకు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు స్కాలర్షిప్లు ఇచ్చాం, ఫుల్ మెస్ ఛార్జెస్ ఇచ్చాం. ఈరోజు ట్యూషన్ ఫీజులు ఇచ్చాం. ఈరోజు ఆ ట్యూషన్ ఫీజులు లేవు, మెస్ ఛార్జీలు లేవు. అసలు చదువు చెప్పే అధ్యాపకులకే, వైస్ ఛాన్సలర్కే జీతం లేనప్పుడు ఇంకేంది స్టూడెంట్స్కి ఇచ్చేది వీళ్ళ స్కాలర్షిప్లు? ఇది ఈరోజు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. కూటమి ప్రభుత్వంలో కూడు కూడా పెట్టలేకపోతా ఉంది చదువుకునే విద్యార్థులకి, అధ్యాపకులు. మరి రెండవది ఎన్ఎంఆర్లు. ఎన్ఎంఆర్లు మేము పర్మనెంట్ చేసాం. సచ్చిదానందమూర్తి ఉన్నప్పుడు, ఆ తర్వాత వచ్చిన తర్వాత మేము పర్మనెంట్ చేసాం. ఈరోజు ఉద్యోగస్తులు అల్లాడుతున్నారు ఆ జీతాలతో, 12,000, 20,000తో. వీళ్ళందరికీ ఎన్ఎంఆర్లందరినీ మేము పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేస్తూ అధ్యాపకులకి వెంటనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 1-2 రోజుల్లో జీతాలు రిలీజ్ చేయాలని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఏమైనా ప్రశ్నలు ఉంటే దయచేసి అడగండి.
సార్, నారా లోకేష్ యూనివర్సిటీలో ఫుడ్ బాగుంది, అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నారు అంటున్నారు.
పహల్గామ్ పైన.
ఫుడ్ బాగుందని స్టూడెంట్స్ చెప్పాలి. స్టూడెంట్స్ చెప్తే నేను వింటా.
సార్, ఈ యుద్ధము దీని అటాక్స్ పైన సార్, పల్నాం.
ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పాకిస్తాన్ని రెండు చేసింది. మరి రెండు చేసిన తర్వాత సిమ్లా ఒప్పందానికి కూడా వెళ్ళింది ఆమె. సిమ్లాలో భుట్టోతోనూ ఇందిరాగాంధీ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టారు. మేము ఇక నుంచి యుద్ధాలు చేయము, అవసరమైతే శాంతియుతంగా మేము అన్ని సమస్యలను పరిష్కారం చేసుకుంటామని ఆ రోజుల్లో 1971లో 50 సంవత్సరాల క్రితం అగ్రిమెంట్ అయింది. ఆ అగ్రిమెంటు ఏంటి ఈరోజు పరిస్థితి, దాన్ని నేను ప్రజలకు వదిలిపెట్టాను.
హోంమంత్రి వంగలపూడి అనిత మాట్లాడుతూ గిరిజనుల ఆర్థిక సామాజిక పురోగతికి ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వం 5 పాయింట్ల అజెండా కింద అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిందని, వీటిలో ఆరోగ్యం, విద్య, రవాణా, సాగునీరు, ఉపాధి అవకాశాల కల్పన ప్రధానంగా ఉన్నాయని అన్నారు. గిరిజన గ్రామాల్లో మౌలిక వసతుల కల్పనతో పాటు యువతకు శిక్షణా కేంద్రాలు, రైతులకు సాగు సాయం అందించేందుకు అధికారులు చర్యలు చేపట్టారు. ఈ అభివృద్ధి ప్రణాళికలతో గిరిజనుల ప్రధాన వాహినిలోకి రావాలన్నదే ప్రభుత్వ ధ్యేయమని అన్నారు.
పాడేరుకి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి 550 కోట్ల నిధుల్ని ఇవ్వటం కూడా జరిగింది. ఎందుకంటే కేంద్రంతో సమన్వయం చేసుకుంటేనే ఈ రోజు మేము అన్ని విధాలుగా వాళ్ళకు కూడా చేయగలుగుతున్నాం. ఎందుకంటే గత ప్రభుత్వం చేసిన గాయాలు ఇంకా మనకు మానలేదు, మీ అందరికీ తెలుసు. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్న వాటికి కూడా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇతోధికంగా కాస్త సహాయపడడం వల్ల, మేము యూసీ సర్టిఫికేట్లు కూడా ఇవ్వడం వల్ల ముఖ్యంగా గిరిజన ప్రాంతాల్లో రహదారి సౌకర్యాలతో పాటు ఏ గ్రామానికి కూడా త్రాగునీరు లేదు అనే విషయం రాకుండా అందరికీ ఇస్తున్నాం. నేను వచ్చేటప్పటికి దాదాపు 1600 గ్రామాలకి త్రాగునీటి సౌకర్యం లేదు. మేము వచ్చిన తర్వాత ఆ గ్రామాలన్నిటి కూడా త్రాగునీరు సౌకర్యం కల్పించడం జరిగింది. ముఖ్యంగా పిల్లలందరికీ కూడా సమ్మర్ హాలిడేస్ ఇచ్చారు. ఈ సమ్మర్ హాలిడేస్ కంటే ముందు పిల్లలు స్కూల్స్ చూస్తే చాలా బాధ అనిపించేది. స్కూల్స్ గానీ, వాళ్ళ కాంపౌండ్ వాల్స్ లేకపోవడం గానీ, టాయిలెట్స్ లేకపోవడం గానీ, ఆర్ఓ ప్లాంట్స్ లేకపోవడం గానీ, కొన్ని కొన్ని ఆల్రెడీ ఈ 9 నెలల్లో వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ 156 కోట్లు పెట్టి స్కూల్స్ లో మౌలిక సదుపాయాలు కల్పించడం కోసం మేము ఏర్పాటు చేస్తున్నాం. ఈ 1.5 మంత్ సమ్మర్ హాలిడేస్ లో పూర్తి చేస్తాం. పిల్లలు మళ్ళీ స్కూల్స్ తిరిగి వచ్చేటప్పటికి వాళ్ళకి పూర్తి స్థాయిలో త్రాగునీరు, టాయిలెట్స్ పూర్తిగా ఉంటాయి. అలాగే స్కూల్స్ లో ఉన్నటువంటి కొంచెం కొంచెం రిపేర్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా చేస్తున్నాం. అన్ని స్కూల్స్ కి కాంపౌండ్ వాల్స్ ఇచ్చాం. ఇంతకు పూర్వం ఏంటంటే అమ్మాయిల హాస్టల్స్ ఉన్న వాటికి కూడా ఇచ్చేవాళ్ళు కాదు. మేము వచ్చిన తర్వాత మొత్తం అన్నిటికీ కాంపౌండ్ వాల్స్ ఇస్తూ అమ్మాయిల హాస్టల్స్ లో కొంచెం టాయిలెట్స్ ఎక్కువగా పెట్టించడం, త్రాగునీరు సౌకర్యం కూడా ఎక్కువ పెట్టించడం కూడా జరుగుతుంది. అలాగే మీరంతా మొన్నే చూశారు, 10th class and intermediate రెండు కూడా మనం ఎంత మంచి స్థాయిలో అంటే ముఖ్యంగా పార్వతీపురం మన్యం జిల్లా ఫస్ట్ వచ్చేది. నేను ఆ జిల్లాలో మంత్రిగా ఉన్నాను. పార్వతీపురం మన్యం జిల్లా ఫస్ట్ వస్తూ 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు కూడా పార్వతీపురం మన్యం జిల్లా 10th inter కూడా 98%, 97% వరకు పిల్లలు చక్కగా పాస్ అయ్యారు. కొంతమంది పిల్లలు ఇప్పుడు 10th class పిల్లలు పార్వతీపురంలో ఉన్నటువంటి ట్రైబల్ వెల్ఫేర్ స్కూల్లో వాళ్ళు ఎన్ఐటికి కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు, ట్రిపుల్ ఐటీకి కొంతమంది సెలెక్ట్ అవుతున్నారు. 10th class పిల్లలు ట్రిపుల్ ఐటీలో సెలెక్ట్ అయితే ఇంటర్మీడియట్ పిల్లలు ఎన్ఐటికి, ఐఐటికి కూడా సెలెక్ట్ అయ్యే అవకాశం ఉంది. అలా ఆ స్థాయిలో ఈ రోజు పిల్లలందరికీ కూడా విద్యను అందించడం కూడా జరుగుతుంది.
మార్కాపురంలో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ప్రభుత్వం వల్ల గత 10 నెలలుగా ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు విడుదల కాకపోవడంతో ఈ విద్యార్థులు ఉన్నత విద్యలో అడుగులు పెట్టడంలో విపరీతమైన సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఈ సమస్యను ప్రస్తావిస్తూ ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యాలు విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వడానికి నిరాకరించారు. ఫీజు చెల్లింపుల పెండింగ్ కారణంగా సుమారు 100 మందికి పైగా ద్వితీయ సంవత్సరం ఇంజనీరింగ్ విద్యార్థులు పరీక్షలకు హాజరవలేకపోయారు.
ఇందిరా ఇంజనీరింగ్ కళాశాల యాజమాన్యం మార్కాపురంలో ఫీజులు చెల్లించలేదనే కారణంతో విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వడానికి నిరాకరించింది. దీంతో ఈ విద్యార్థులు తమ పరీక్షలు రాయలేకపోయామని వాపోయారు. వారి భవిష్యత్తు కాపాడుకునేందుకు ఈ పరిస్థితి తీవ్రంగా ప్రభావితం చేసింది. ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులు ఉద్యమాలను నిర్వహించి ప్రభుత్వం నుంచి వెంటనే సహాయం కోరుతున్నారు.
ఇప్పుడు దానికి పాస్ చేపిస్తారా ఒకటి, లేదంటే ఇప్పుడు మనం లోపలికి ఇన్వాల్వ్ చేపిస్తారా రెండు, అంతే సార్. అంతకు మించి మేము ఏం అడగము సార్.
ఆబ్సెంట్ పడితే మాకు ఇంకా మాకు సబ్జెక్ట్ ఫెయిల్ అయినట్టు, ఇంకా
మాకు సొల్యూషన్ కావాలి సార్, అంతే సార్.
చదువుకుంది వేస్ట్, మేము ఆబ్సెంట్ అయినట్టు ఫెయిల్.
సార్ అమౌంట్ గవర్నమెంట్ కి అమౌంట్ పడి మేము కట్టుకోకుండా ఉంటే మా తప్పు ఉండేది సార్. దాని అమౌంట్ పడుకోకుండా మమ్మల్ని అడుగుతున్నారు, పేరెంట్స్ కి ప్రెజర్ పెడుతున్నారంటే మేమేం చేయలేం సార్ దానికి.
బాపట్ల జిల్లా చీరాలపట్నం పువ్వాడవారి వీధిలో అర్ధరాత్రి దొంగలు బీభత్సం సృష్టించారు. ఇంట్లోకి ప్రవేశించిన దుండగులు సుమారు 117 సవర్ల బంగారు ఆభరణాలు, అలాగే 1,60,000 రూపాయల నగదును ఎత్తుకెళ్లినట్టు సమాచారం. బాధిత కుటుంబ సభ్యులు ఉదయం సంఘటన గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు క్లూస్ టీమ్, డాగ్ స్క్వాడ్ సహాయంతో ఆధారాలు సేకరిస్తున్నారు. ఈ ఘటన స్థానికంగా భయాందోళనకు గురిచేసింది. పట్టణ ప్రజల్లో భద్రతపై ఆందోళన వ్యక్తమవుతుంది. దొంగలను త్వరలో పట్టుకుంటామని పోలీసులు హామీ ఇచ్చారు.